కొనగొమ్మలొంగినాయి కోపులే తగ్గినాయి, కొనగొమ్మలొంగినాయి కోపులే తగ్గినాయి. పొయ్యొత్త జానికి కోడి పందెము నేను ఎల్లొత్త జానికి కోడి పందెము. ఆ ముక్కులో ముక్కురాయి కోడి పుంజులు పాలాయ, ముక్కులో ముక్కురాయి కోడి పుంజులు పాలాయ. పావద్దు మామ కోడి పందెము నువ్వు ఎల్లద్దు మామ కోడి పందెము. చెవలో కమ్మలన్నీ చెవలో కమ్మలన్నీ కోడి పుంజులు పాలాయ. పావద్దు మామ కోడి పందెము నువ్వు ఆడద్దు మామ కోడి పందెము. ఆహా కొనగొమ్మలొంగినాయి కొనగొమ్మలొంగినాయి కోపులే తగ్గినాయి. పొయ్యొత్త జానికి కోడి పందెము నేను ఎల్లొత్త జానికి కోడి పందెము. లో గొలుసులేమో కలలో గొలుసులేమో కోడి పుంజులు పాలాయ. పావద్దు మామ కోడి పందెము నువ్వు ఎల్లద్దు మామ కోడి పందెము. ఆ కొనగొమ్మలొంగినాయి కొనగొమ్మలొంగినాయి కోపులే తగ్గినాయి. పొయ్యొత్త జానికి కోడి పందెము నేను ఆడొత్త జానికి కోడి పందెము. అంతే.